వీళ్ళు హ్యాండిక్యాప్డ్స్ కాదు అన్నారు. నిజంగా we are not handicappeds, we are differently able persons. విభిన్న ప్రతిభావంతులము మనమంతా. రుజువు ఏంటంటే ఇవాళ వేదిక మీదకి వచ్చి ఒక్కొక్క పిల్లవాడు వాళ్ళ గ్రూప్ డ్యాన్స్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. So we are differently able persons. వికలాంగులు, దివ్యాంగులు ఇవంతా పక్క పెడితే మనమంతా అనేక సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తులము. అటువంటి కార్యక్రమానికి ఈరోజు అధ్యక్షత వహిస్తున్నటువంటి డిడబ్ల్యూఓ గారికి, మరి ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి అసిస్టెంట్ కలెక్టర్ గారికి, ఇతర గౌరవ పెద్దలందరికీ, అఫీషియల్స్ అందరికీ, నా డిస్టిక్ కమిటీ మెంబర్స్, అదేవిధంగా మా ఉపాధ్యాయ సంఘ బాధ్యులు, మా ఉపాధ్యాయ మిత్రులు, డియర్ చిల్డ్రన్స్, అదేవిధంగా ఆ చిల్డ్రన్స్ను కీర్తి తీర్చిదిద్దుతున్నటువంటి ఇన్స్టిట్యూట్ హెడ్, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ, మా తరపున అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను ఇవాళ ఒక రెండు మూడు అంశాలు చెప్పే ముందు, ఎవరు అసలు, మనం ఏంటి, వికలాంగులను వికలాంగులం వికలాంగులు అంటున్నారు కదా, అసలు ఎవరు వికలాంగులు అనే విషయంలో నేను చిన్న ఒక రైటప్ రాసుకున్నా. ఎందుకంటే సా- కవిని కాబట్టి నాకు ఆ, ఇవాళ కవితతోటి నేను రెండు మూడు విషయాలు మాట్లాడదామని కవితతోటి వచ్చాను ముందు. దీనికి పేరేమని పెట్టినామంటే ఏ బ్యూటిఫుల్ మ్యాన్, అంటే అందమైన మనిషి. ఎవరు అందమైన మనిషి? కాళ్ళు లేకపోవచ్చు, ఉన్న వంకర తిరిగో వ్రేళ్ళు ముడుచుకుని పోయో ఉండొచ్చు. కదలికైతే ఉంది కదా, కదలికైతే ఉంది కదా. చేతులు లేకపోవచ్చు, ఉన్నా కండలేక బక్క చిక్కో మొండిపోయో ఉండొచ్చు. ఓ రూపాన్నైతే మలుస్తున్నాయి కదా, ఓ రూపాన్నైతే మలుస్తున్నాయి కదా. కళ్ళు లేకపోవచ్చు, ఉన్న రెప్ప మూసుకొని పోయో గుడ్డు బయటికి వచ్చో ఉండొచ్చు. వంకర చూపులైతే లేవు కదా, వంకర చూపులైతే లేవు కదా. నోరు మాట్లాడకపోవచ్చు, నోరు మాట్లాడకపోవచ్చు, మాట్లాడినా అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే అటు ఇటు కాస్త మాటలు అర్థం కావు కదా. మాట్లాడినా అర్థం కాకపోవచ్చు. అర్థమయ్యే బూతుల కన్నా అర్థం కాని మాటలే మేలు కదా. అర్థమయ్యే బూతుల కన్నా అర్థమయ్యే అర్థం కాని మాటలే మేలు కదా. చెవులు వినపడకపోవచ్చు, చెవులు వినపడకపోవచ్చు, వినబడి వినబడనట్లున్న సంస్కారం లేని మాటలను చెవుల నిండా వినడం కన్నా వినకపోవడమే మేలు కదా.
సంస్కారం లేని మాటలను చెవుల నిండా వినడం కన్నా వినడం కన్నా వినబడకపోవడమే మేలు కదా. ఒరే చిన్నోడా, మిమ్మల్ని అందరూ చెప్తున్నా, మీరంతా చిన్నలు. ఒరే చిన్నోడా, మనిషి అంటే కళ్ళు, చెవులు, నోరు, కాళ్ళు, చేతులు ఇవి కావు. మనిషి అంటే కళ్ళు, చెవులు, నోరు, కాళ్ళు, చేతులు ఇవే కాదు. ఏంటి మరి? మనిషి అంటే మనసు కూడా. మనస్సు, మన మనసు అందంగా ఉండాలి. సో అవయవాలు అనేది నిజంగా అవిటితనం కాదు. ఎవరు అవిటితనంగా ఉంటారంటే మనసు, అందమైన మనసు లేకపోతే, ఆ మనసు లేని వాడే నిజమైన అవిటివాడు అనేది కవిత్వ సారాంశం. సో ఇటువంటి అందమైన మనసులున్న ఇవాళ వ్యక్తులు చాలామంది ఇక్కడికి వచ్చారు. వారికి ఈ సందర్భంగా మరొకసారి డిస్టిక్ కమిటీ తరఫున స్వాగతం తెలియజేస్తూ, ఇందాక మేడం చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం అంతర్జాతీయ దివ్యాంగుల సందర్భంగా ఒక థీమ్ ఇస్తుంది మనకు కేంద్ర ప్రభుత్వం. మరి ఈసారి ఏంటిది ఆ థీమ్ అంటే, స్థిరమైన భవిష్యత్తు కోసం స్థిరమైన భవిష్యత్తు కోసం దివ్యాంగుల నాయకత్వాన్ని విస్తరించమంటుంది ఈసారి ఇవాటి థీమ్. అంటే ఇవాళ నాయకులుగా దివ్యాంగులను ఎదుగుమని కేంద్ర ప్రభుత్వం చెబుతుంది. మరి ఇవాళ ఎదగాల్సిన అవసరం ఇవాళ దివ్యాంగుల నాయకత్వం ఉంది. నేను మాకు కన్వర్ట్ చేసుకుంటే ఇవాళ దివ్యాంగుల వరంగల్ సంబంధించి దివ్యాంగుల హక్కుల కోసం మేము పోరాడుతున్న క్రమంలో మాకు ఎట్లొచ్చింది నాయకత్వం? ఒకప్పుడు లక్కిరెడ్డి సత్యం గారు ఉండే, తర్వాత నల్ల రాజన్ ఉండే, తర్వాత భువనగిరి రాములు సార్ ఉండే, తర్వాత బిల్లా మహేందర్కి వచ్చిండు. రేపు ఇంకోరికి ఇది విస్తరించుకుంటూ పోవాలి. నాయకత్వం ఒక దగ్గర ఉండకూడదు, ఆ నాయకత్వం అనేది విస్తరించుకుంటా పోవాలి. ఎటువంటి నాయకత్వం? దివ్యాంగులకు సంబంధించిన నాయకత్వం విస్తరించుకుంటా పోవాలి. అప్పుడే ఒక నిజమైన కన్స్ట్రక్షన్ ఏర్పడుతుంది, అప్పుడే దివ్యాంగుల హక్కులు ఆత్మగౌరవం పొందే విషయంగా ఉంటుంది. సో అటువంటి నాయకత్వాన్ని మనము స్థిరంగా నిలబెట్టుకునే విధంగా ప్రయత్నించాలి. అధికారులు కూడా, ప్రభుత్వం కూడా దివ్యాంగులకు అటువంటి నాయక న్యాయపరమైన ఒక శిక్షణ, ఒక నాయకత్వాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మేడం ఇందాక అనేక పథకాలు మేము వీల్ చైర్ ఇస్తున్నాము, ల్యాప్టాప్లు ఇస్తున్నాము, స్కాలర్షిప్ ఇస్తున్నాము, అనేక పథకాలు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. ఏ ప్రభుత్వం అయినా కూడా మనకు ఖచ్చితంగా పథకాలు అనేది ఇవ్వాలి, అది మాకు హక్కు. కానీ నేను అంటున్నాను, పథకాలు పొందడమే మన హక్కు కాదు, దానికన్నా పెద్ద హక్కు మన ముందుంది. అది మనం కోల్పోతున్నాం మిత్రులారా. పిల్లలు మీరు జాగ్రత్తగా వినాలి. ఏం కోల్పోతున్నామంటే, మనం పథకాలు తీసుకోవడమే హక్కు కాదు, మన ఆత్మగౌరవాన్ని కూడా మనము కోల్పోకుండా చూసుకోవాలి. ఆత్మగౌరవం పొందడం కూడా దీనికన్నా మిన్నమైన హక్కుగా ఈరోజు నేను తెలియజేస్తున్నాను. ఏంటిది ఆత్మగౌరవం? ఇవాళ ప్రతి చోట మనం ఆత్మగౌరవాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. సమాజంలో అనేక లోటుపాట్లు ఉన్నాయి, దివ్యాంగుల పట్ల ఇంకా చిన్న చూపే ఉంది, ఎక్కడ జీవోలు ఇంప్లిమెంటేషన్ అవ్వడం లేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా, దయచేసి ఇక్కడ నిర్వాహకులకు ఏమనొద్దు, నేను కూడా చాలా బాధ్యుని కాబట్టి. ఇవాళ ఇంత పెద్ద ఇంత పెద్ద వేదిక కదా, జీవో నంబర్ ముప్పై ఒకటి ప్రకారము భౌతిక వసతులు కల్పించాలని వే చెబుతుంది. ఇవాళ ఇంత పెద్ద వేదికకు మా దివ్యాంగుడు ఏదైనా వీల్ చైర్ ఉన్న దివ్యాంగుడు ఇవాళ రావాలంటే ఇవాళ ఇక్కడ రాలేని పరిస్థితి ఉంది. ఏం చేయాలి? ఇక్కడ ఒక ర్యాంపు వెళ్ళే సౌకర్యం ఇక్కడ కల్పించాలి. ఇది జీవో నంబర్ ముప్పై ఒకటి చెప్తుంది. ఇక్కడ ఇది ఇంప్లిమెంటేషన్ లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక పాఠశాలల్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి, కొత్తగా కట్టినటువంటి కాలక్షే కాలేజీ కళాక్షేత్ర విషయంలో కానివ్వండి, గతంలో అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా కడుతున్నటువంటి భవనాల్లో దివ్యాంగులకు అనుకూలమైన వాతావరణం ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మా తప్పేం లేదు, మా గొంతు మా గొంతమ్మ కోరిక కాదు ఇది. ఎందుకంటే మేము సువా ఇప్పుడు మా సురేష్ ఉన్నాడు, ఆ మెట్లకు రావడానికి ఎంత ఇబ్బంది పడుతున్నాడు మీరు అందరూ చూస్తున్నారు. ఇటువంటి చిన్న చిన్న పెద్ద ఖర్చు ఏం కాదు. ఇటువంటి విషయాల పట్ల మా ఆత్మగౌరవం. ఇంకొకటండి, చాలా పాఠశాలలో బిల్డింగ్లో ఈ వసతులు అంటే ఇండియన్ టాయిలెట్స్ ఉండడం వల్ల ఎవరైతే తీవ్ర వైకల్యంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ టాయిలెట్స్ వేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు వెస్ట్రన్ వెస్ట్రన్ టాయిలెట్ అనేది అందుబాటులో ఉండాలి, లేకపోతే అక్కడ ఆత్మగౌరవం దెబ్బతింటుంది. వాళ్ళు దేక్కుంటా పోవడము, కింద అదంతా అంటడము, అదంతా జరుగుతుంది. అక్కడ కూడా మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది. సో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే విషయంలో, ఇంకో రినోవేషన్ చేసే సమయంలో ఇటువంటి ఆత్మగౌరవ విషయంలో, దివ్యాంగులకు సంబంధించి ఆత్మగౌరవ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా కూడా మా ఆత్మగౌరవాన్ని పెంపొందో దిశ పెంపొందో దిశగా మరి ప్రభుత్వం ఈరోజు చేయవలసిన అవసరాన్ని ఈరోజు గుర్తిస్తున్నాము. అదేవిధంగా మేము ఇందాక నర్సంపేటలో చీర కట్టుకొని దివ్యాంగులు ఒక నిరసన వ్యక్తం చేసిన ఆ మధ్యలో మేము కూడా అదే కోరుతున్నాం. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్ పాస్ ఇచ్చిందండి, మేమేం పాపం చేసినామంటే నాకు అర్థం కాదు. మహిళా ఉద్యోగులకు ఉచిత బస్ పాస్ ఉంటుంది, మహిళలకు ఉంటుంది. అదేవిధంగా మరి దివ్యాంగులకు కూడా అందరికీ ఉచిత పాస్ ఇవ్వాలి కదా, ఉచితంగా బస్సులో పోయే సౌకర్యంగా ఉంటుంది కదా. మహిళలకి ఇవ్వడం మేము తప్పు పట్టడం లేదు, మహిళలు మా ఆడబిడ్డలు, వాళ్ళు ఎటువంటి సౌకర్యం పొందినా మాకు చాలా సంతోషం. కానీ ఇవాళ ఎక్కడ ఏ బస్సులో చూసినా మా మహిళా సోదరిమణులే ఉంటున్నారు. ఆఖరికి మా వికలాంగులు సంబంధించిన ఒకటో రెండో బస్సులో సీట్ ఉంటే అది కూడా వాళ్ళు లాగేసుకుంటున్నారండి. మేము ఎట్లా ఎక్కాలి, బస్సు ఎక్కాలంటే భయపడుతున్నాం ఇవాళ మేము. సో ఖచ్చితంగా మా దివ్యాంగులకు కేటాయించిన ఆ రెండు సీట్లు మూడు సీట్లు ఖచ్చితంగా ఎవరైనా దివ్యాంగులు వస్తే కూర్చునే విధంగా, సీటు ఇచ్చి కూర్చునే విధంగా ఇక్కడ ఆర్టీసీ డిపో మేనేజర్ వచ్చారో లేదో కానీ కలెక్టర్ కానివ్వండి, ఇక్కడ డిడబ్ల్యూ గారు కానీ దృష్టికి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
అదేవిధంగా మహిళలకి ఇస్తున్నటువంటిగా మాకు కూడా మేనిఫెస్టో ప్రకారం ఇవ్వాల్సిందిగా మేము గుర్తు చేస్తున్నాము. ఇక మా దివ్యాంగుల ఉద్యోగులకు సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి. మా లక్ష్మీనారాయణ సార్ ఉన్నాడా, సూపరింటెండెంట్ సార్, మా సమస్యల గురించి చెప్తే చూడండి సార్ అంటారు, కానీ ఒకటి రెండు విషయాలు తప్పక చెప్పవలసి వస్తుంది. ఎలక్షన్ డ్యూటీ అంటే నాకు మన అసిస్టెంట్ కలెక్టర్ గారు గుర్తొస్తారు నాకు. ఎందుకంటే ఏదైనా మాకు వికలాంగులకు అదనపు డ్యూటీ వస్తే ఫస్ట్ మాకు గుర్తు చేసేది సారే. సార్ దగ్గర పోయి మా సాధక బాధలు చెప్తాం. ఎందుకంటే మా దివ్యాంగులకు అదనపు డ్యూటీ చేసి మమ్మల్ని ఇను ఇబ్బంది గురి చేస్తారు. ఇవాళ మా సురేష్ ఉన్నాడు, ఇంకా మిగతా దివ్యాంగులు ఉన్నారు, తీవ్ర వైకల్యం ఉన్నటువంటి వ్యక్తులు. వాళ్ళు ఎలక్షన్ డ్యూటీ చేస్తే ఆ రోజు ఏడమంటారు, ఏడ తింటారు, ఏడబోతారు. కొందరు కింద వంట పైన వంట రాదు, పైన వంట కింద వంట రాదు. ఇటువన్నీ ఇవన్నీ మా ఆత్మగౌరవ సంబంధ విషయం. మేము పని చేయలేని అంటలేము. కొందరు అధికారులు అంటారు మీరు బడికి పోతే బళ్ళు పాఠాలు చెప్తారు కదండి, ఇక్కడ డ్యూటీ చేయరంటే మా బడిని మేము అనుకూలంగా మా మార్చుకుంటాం. మాది nine to five nine to four ఉంటుంది. మీరు ఎలక్షన్ డ్యూటీ వస్తే ఆ రోజు రాత్రి ఆ బల్ల వండాలి, మాకు వండరాదు, పోవాలి, పోరాదు, మాకు ఎంత ఇబ్బంది అవుతుంది, ఇవన్నీ గ్రహించరు. మాట అనగానే మమ్మల్ని ఆత్మగౌరవంతో మమ్మల్ని చంపేస్తున్నారు. మేము అందరికంటే బాగా ఇంకెక్కువగా డ్యూటీ చేస్తాం. కానీ ఒక గంప గుత్తగా ప్రతిసారి ఎలక్షన్ వచ్చినప్పుడు మన అసిస్టెంట్ కలెక్టర్ సార్ని బ బతలాడే లేకపోతే ఇంకెవరినో బతలాడి వాళ్ళకు కూడా విసుగు తెప్పించడం కాదు. డిడబ్ల్యూ గారికి మరీ మరీ మా ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడిగా చెప్తున్నా నేను, మీరు ఖచ్చితంగా ఓవరాల్గా ఎవరైతే చేయలేని వారు ఉన్నారో వాళ్ళను గుర్తించి కలెక్టర్ గారికి ఒక లిస్ట్ ఇచ్చే బాధ్యత మాది. మీ ద్వారా గంప గుత్తగా వాళ్ళను క్యాన్సిల్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి మాలాంటి వాళ్ళను ఇబ్బంది పెట్టొద్దని తెలియజేస్తూ, ముఖ్యంగా ఇంకొక విషయం కూడా ఇక్కడ డిఆర్డిఏ సారు ఉన్నారు. సార్, ఈ సర్టిఫికెట్ విషయంలో దివ్యాంగులకు సంబంధించి ఇంకా మెడికల్ బోర్డు సంబంధించి సర్టిఫికెట్లు వాల్యూ చేస్తున్నారు. వాల్యూ చేయకండి. మనకు సదరం సర్టిఫికెట్ వచ్చి దాదాపుగా దశాబ్దంన్నర, దాదాపు రెండు దశాబ్దాలు అవుతుంది. ఇంకా మా మొన్న జరిగిన బదిలీలలో ఇంకా మెడికల్ బోర్డు యాక్సెప్ట్ చేశారు. ఎప్పుడో పైసలు ఇచ్చి దొంగతనంగా పర్సంటేజ్ ఎక్కువ రాసుకున్న వాళ్ళు ఇవాళ మాతోడు కూడా పోటీ పడుతున్నారు. సో ఓన్లీ సదరన్ మ్యాండేటరీ అని జీవోలో వచ్చేటట్టుగా మీరు చూడవలసిందిగా, ఆ అధికారులకు తెలియవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక చిన్న విషయం జరిగిందండి. ఇటీవల హన్మకొండ సంబంధించి డిఎస్సిలో సర్టిఫికెట్ వెరిఫికేషన్ చేయలేదు వికలాంగులది. ఎవరు ఏ సర్టిఫికేట్ చేస్తే వాళ్ళకి ఇచ్చేసిండ్రు. దానివల్ల ఫేక్ వాళ్ళు చాలామంది వచ్చారు. ఇది గమనించి మళ్ళొక్కసారి ఎవరైతే వికలాంగుల కోటాలో, మా వికలాంగుల కోటాలో ఎవరైతే సర్టిఫికెట్ తోటి జాబ్ పొందారో వాళ్ళను రీవెరిఫికేషన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు తనుకపోయే పరిస్థితి ఉందని తెలియజేస్తున్నాను. దాదాపుగా కొన్ని సంవత్సరాల నుండి మన హన్మకొండ జిల్లాలో బ్యాక్లాగ్ పోస్టులు ఇంతవరకు రాలేదు. నా నిరుద్యోగ తమ్ముళ్ళు, ఉన్నత చదువులు వాళ్ళు ఇక్కడ ఎంఫిల్, పిహెచ్డి పరిశోధన విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు ఇప్పటికి కూడా ఉద్యోగాలు పొందలేదు.
కనీసం బ్యాక్లాగ్ వేస్తే వాళ్ళు ఏదో స్థాయిలో వాళ్ళు ఉద్యోగాలు పొందే ఆస్కారం ఆస్కారం ఉంది. మీరు డిలే చేయడం వల్ల వాళ్ళ వయసు కూడా దాటిపోతుంది. వాళ్ళు దేనికి వాళ్ళ చదివిన చదువుకు, ఎందుకంటే వైకల్యాన్ని ఎదిరించి అనేక ఉన్నత చదువులు చదువుతున్నారు కదా, ఆ చదువు ఎందుకు కొరగాకుండా పోతుంది. కాబట్టి దయచేసి ఈ సంవత్సరం అయినా ఖచ్చితంగా బ్యాక్లాగ్ నోటిఫికేషను ఏ వేయడమో, ఆ నోటిఫికేషన్ సంబంధించి ఎవరైతే ఉన్నారో దాన్ని అర్హత ప్రకటించి ఆ బ్యాక్లాగ్ పోస్ట్ సంబంధించి టోటల్గా ఫుల్ఫిల్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వీటన్నిటికీ ఒకటే ఏంటిదంటే దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు దీన్ని సక్రమంగా మనము అమలు చేసినట్లయితే ఖచ్చితంగా ఇవన్నీ మనకు ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ అని కోరుకుంటూ, మరి ఈ దిశగా మనమందరము మన ఆత్మగౌరవాన్ని ఒకవేళ సాధించుకుంటూనే మన హక్కులకై పోరాడుతూనే మనమంతా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మరొకసారి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఏవైతే చెప్పినావో అవి ఖచ్చితంగా అధికారుల దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా గౌరవనీయులు కలెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ, అసిస్టెంట్ కలెక్టర్ గారు, డిడబ్ల్యూ గారు, వారికి తెలియజేస్తూ thank you very much.
ధన్యవాదాలన్నా.
ఇంకొక క్షమించండి, ఈ మనకు every Saturday special grievance fourth Saturday every month జరుగుతుంది. దీంట్లో అంటే నేను గమనించిన వరకు అది కాస్త మనకు అంటే ఏదో ఉన్నది ఉన్నట్టుగానే అట్లా జరుగుతుంది. కానీ ప్రత్యేకంగా మనము కలెక్టర్ కాన్ఫరెన్స్లో ఈ స్పెషల్ గ్రీవెన్స్ పెట్టినట్లయితే కలెక్టర్ గారు కూడా హాజరైనట్లయితే, ఇంతవరకు హాజరు కాలేదు, ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు చెప్పే ఆస్కారం ఉంటుంది. మరి దానికి సంబంధించి కూడా మూడు వేల రూపాయల ఫీజు మీటింగ్కు వసూలు చేస్తున్నట్టుగా తెలియడం జరిగింది. మనకు ఫ్రీగా వచ్చేటట్టుగా కూడా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే ఏ మీటింగ్ పెట్టినా కూడా మనకు అక్కడ మూడు వేలు మన సంస్థ తరఫున చెల్లించాలనేది ఒకటి రూల్ ఉందట. అట్లా కాకుండా ఫ్రీగా వచ్చినట్టయితే మనం అక్కడ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you very much.